ఏందమ్మా ఈవిడ కన్యా?
ఇట్లా తప్పకుండా తప్పకుండా నలభై ఏళ్ళుగా చూసేసిన నేను ఎవరు అనుకుంటున్నాను నేను చూసి ఇట్లా రాత్రి కూడా వచ్చాను. ఇప్పుడు కూడా ఆరు మంది ఉన్నారు లోపల.
ఆరు మంది వాళ్ళంతా వేరే.
అంటే ఇవన్నీ మామూలుగా ఎంటీ భూములే కదా,
మా అన్ని సిమెంట్ రోడ్లే.
సిమెంట్ రోడ్లే, మిగతా దగ్గర ఉండవు.
ఏముండవంతా సరళమైనటువంటి సిమెంట్ రోడ్లే.
అందుకే తెలుస్తాను వాళ్ళకు చూస్తా. అయినా ఈ నుండి ఇది ఒక రకం, ఈ నుండి ఇది ఒక రకం. నిన్ను అమ్మా నాన్న అయ్యా నాన్న
నీకంట బుద్ధి పుట్టాను పెట్టు.
ఎట్ట వెంట అటు పెట్టలేము.
అమ్మ అని పెట్టేసి అయ్యా తీసి,
అమ్మాయిని పెట్టి అయ్యే తీసేసేది,
లేదంటే అయ్యా అని పెట్టేసి అమ్మ తీసి
అట్లా పెట్టి ఏడంటే అటు పెట్టినా చూడు.
మర్చిపోతాను అదే.
అమ్మా అని పేరు పెట్టి అయ్యా అని పేరు తీసేయమంటావు.
అది అది
అయినా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు దేవత? ఎక్కడి నుండి వచ్చావు?
నుంచి వస్తే
ఏమి
అంటే ఉడుక్కో గాలి వస్తుందండి.
మహారాజు ఇదే ప్రకారం కట్టుకున్న నగిరిమడుగు మహాభారతం ధర్మకర్తలుగా అమరునటువంటి రామాంజలి రామాంజలి గారు, మేము అక్కడ కూడా భారతం చేసాం. నగిరిమడుగు అక్కడ కూడా భారతం చేసాం. మరి రామాంజలి గారు కళాభిమానం మమ్మల్ని ఇరువురిని, మా శిష్యుల్ని నన్ను ఆశీర్వదించి ఇరవై వంద రూపాయలు ఇరవై వంద రూపాయలు సమర్పించారు. మరి వారికి వారి కుటుంబానికి శ్రీకృష్ణ పరంధామ ద్రౌపది మాత అష్టైశ్వర్య భగవద్గీత సర్వదా రక్షించు కాక. అదేవిధంగా మహా మహా మహాక్రాస్ మహాభారతం ధర్మకర్తలుగా అమరున్నటువంటి రెడ్డి వంశ అప్పార రాత సుధాకరులుగా అమరున్నటువంటి మదనమోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఆయన మీరు పెట్టుకుని ఆయన ఏం చేస్తారండి?
నన్ను పెట్టుకుంటానన్నాడు.
దేవత సర్వబుద్ధి సర్వబుద్ధి చేస్తారు.
ఏం చేస్తాడబ్బా?
మీరు మీతో పెట్టుకుంటే దగ్గర వారు కూడా గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ మహాభారత యజ్ఞానికి ముందుండి కష్టం చేత, ధన నష్టం కాయ కష్టం చేత ఈ మహాభారత యజ్ఞాన్ని నడిపిస్తున్నారు. మరి ఈ మహాభారత యజ్ఞం ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ కానుకలు చేసిన వారు కూడా ఇచ్చేసేయండి. ఇలాంటి కార్యక్రమాలు ముందు జరుపుకోవాలంటే మనందరి సహాయం అవసరం. ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కళామానంద నన్ను వంద రూపాయలు బహుకరించారు. అదేవిధంగా పీలేరు ఆర్టీసీ డిపో లో వర్క్ చేస్తున్నటువంటి పీలేరు మహాభారతానికి ధర్మకర్తగా అమరబడి ఎల్ఐ గారు మరి ఆర్టీసీలో మేనేజర్ గా పనిచేస్తున్నారు. వారు కూడా కళామాన నుంచి వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ కృష్ణ పరంధామ ద్రౌపది మాత అష్టైశ్వర్య భోగభాగ్యం సర్వదా రక్షించుగాక.
దేవత,
ఏమంటే ఇది విరాట నగరమేనా?
మరి నువ్వు ఇది
విరాట్ మహారాజు ఆస్థానమే.
ఉన్నాడా ఆయన అని?
ఉన్నాడా ఆయన? రాజులు ఎక్కడ ఉంటారు?
ఏమో నాకేం తెలుసు, నేను ఎప్పుడన్నా చూసేది కదా.
రాజులు అయితే అంతఃపురంలో ఉంటారు, రాజులు ఎప్పుడు సింహాసనంలో ఉంటారు.
ఆ,
నా దగ్గర చేసినట్టు ఆయన దగ్గర చేసినాం అనుకో, ఆయన దగ్గర ఎంత గొడుగుంది,
ఆ. ఓలమ్మా, అంత కొడుకే
ఎంత గొడుగుంది, ఆయన ఎప్పుడు లోపల పెట్టుకుంటాడు, ఎప్పుడైతే అప్పుడు బయట చేయడం.
అంత కొడుకు ఎట్లా లోపల పెట్టుకోండి
దానికైనా ప్రత్యేకంగా వర ఉంటుంది, ఆ వరలో పెట్టుకుంటాడు. తీసినాడు అనుకో కసక్కన ముమ్మేస్తాడు. ఆయన సంగతి తెలదు నీకు.
అది కత్తా.
కన్ను ఎవరైనా ఒక్క లీటర్ కొడతారు, నువ్వు రెండు గంటలు కొడతావు అంటే ఇది మామూలు విషయం కాదు కదా. నా దగ్గర చేసిన చేయకుండా వినయంగా నమస్కరించాలి మహారాజు దగ్గర ఉండేటప్పుడు.
నమస్కారం పెట్టాలంటావు. సరే పెడతాలే.
ఖచ్చితంగా ఎక్కడంటే అటు పెట్టద్దు, మామూలుగా నమస్కారం పెట్టు.
మా చేత చిన్న పెడతాంలే బాయ్. నువ్వు ఎట్ట ఎట్ట మాకు ఒక రకంగా చెప్తున్నా.
నీ చేత ఎట్లా పెట్టు
ఆ. ఓ మహారాజా, బాబా,
మళ్ళా అట్లా అట్లాంటి
అది ముందే కొంచెం కాల్చుకుంటే అది అది బెదిరింది అనుకో, ఈ నుంచి చిత్రం కావచ్చు అనుకున్న కాడికి వెళ్ళిపోతుంది.
నేను నచ్చనవి
బెదిరితే మూడు రోజులు అయినా ఇక్కడ రాదా, రోడ్డు ఎదుర్కొంటూ ఉంటుంది బెదిరితే.
చిన్నవాడిని చిన్నవాడిని కదా మహారాజా.
భద్రం భద్రము.